Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లోనే చాలా టేస్టీగా చాలా ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో తయారు చేసుకునే కాజు కట్లీ అండి. దీన్ని కాజు బర్ఫీ అని కూడా అంటారు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ దీనికి మూడే మూడు మెజర్మెంట్స్ అండి. 10 to 15 మినిట్స్లో మనకి ఈ కాజు కట్లీ అనేది తయారైపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ కాజు కట్లీ తయారు చేసుకునే విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ బౌల్లోనికి ఒక కప్పు జీడిపప్పును తీసుకుందామండి. తీసుకొని 2 నుండి 3 నిమిషాల వరకు దీన్ని మిక్సీ పట్టాలి. మరీ ఎక్కువగా అయితే మనకి పేస్ట్ అయిపోతుంది. సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పొడి పొడిగా రావాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ జల్లెడ పెట్టి జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి సాఫ్ట్గా ఉన్న కాజు అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. సో ఇలా పైన మిగిలిపోయిన కాస్త డ్రైగా ఉన్న కాజుని మరలా సెకండ్ టైం మనం మిక్సీ పట్టుకోవాలండి. సెకండ్ టైం మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువ మిక్సీ పట్టకూడదు. అలా అయితే కాజులో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చి పేస్ట్లా అయిపోతుంది. 1 మినిట్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. సో చూడండి, సెకండ్ టైం కూడా మనకి సాఫ్ట్గా పొడి పొడిగానే వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దీనిలో 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని అయితే వేస్తున్నాను. సో మీ దగ్గర మిల్క్ పౌడర్ కనుక లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులో హాఫ్ కప్పు వరకు షుగర్ని అయితే వేస్తున్నానండి. ఇక్కడ మనం కాజు ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో షుగర్ని తీసుకోవాలి. ఇన్కేస్ నేను ఇక్కడ 1 కప్పు కాజుని తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకున్నాను. మీరు ఒకవేళ 2 కప్పులు కాజు తీసుకుంటే 1 కప్పు వరకు షుగర్ని అయితే తీసుకోవాలండి. అండ్ నేను ఇక్కడ పావు కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి షుగరు ఇంకా నీళ్ళు అనేవి చూడండి ఎంత బాగా బాయిల్ అవుతున్నాయో. మనకి లేత ముద్రపాకం వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని, ఫ్లేమ్ అని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. మనకి లేత ముద్రపాకం వస్తే మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నేను ఫస్ట్ ఒక 2 to 3 minutes తర్వాత తీసి చూస్తే మనకి లేత పాకం అయితే వచ్చిందండి. చూడండి, ఈ విధంగా లేత పాకం అయితే వచ్చింది. సో మరలా దీన్ని ఇంకో 2 to 3 minutes వరకు కూడా ఫ్లేమ్ అన్ని సిమ్లోని పెట్టుకొని కలుపుకుంటున్నానండి. సో 2 to 3 minutes తర్వాత నేను మరలా తీసి చూసానండి. ఇక్కడ మనకి లేత ముద్రపాకం అయితే వచ్చిందండి. సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోనికి ముందుగా మిక్సీ పట్టుకున్న కాజు పౌడర్ని అయితే వేసేసుకొని కలుపుకుంటున్నానండి. ఇది కూడా మొత్తం అంతా కూడా సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది పేస్ట్లా వస్తుందని మీరు కంగారు పడిన అవసరం లేదు. సో ఈ విధంగా వస్తేనే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. సో అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఎంత ముద్దగా వచ్చిందో థిక్నెస్గా. సో ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది అంటే మనకి కాజు కట్లీ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో వచ్చిందని అర్థం. అండ్ మనకి అయ్యిందా లేదో అని చూడడానికి ఈ ఎగ్జాంపుల్ అండి. అండ్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక 5 మినిట్స్ వరకు చల్లబెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ కానీ ఒక పేపర్ కానీ తీసుకొని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసి ఈ విధంగా నేనైతే రోల్ చేసుకుంటున్నానండి. సో ఇలా రోల్ చేసిన తర్వాత దీన్ని నైఫ్తో డైమండ్ షేప్లో కట్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన స్వీట్ షాప్ స్టైల్లో తయారయ్యే కాజు కట్లీ అనేది రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన మెథడ్లో మీరు కనుక ఈ రెసిపీని ఒకసారి తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్స్ రూపంలో తెలపండి. అండ్ నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫైనల్లీ తక్కువ డేస్లో 100 సబ్స్క్రైబర్స్ అయినందుకు అండ్ నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you, thank you, thank you so much friends.